Guns and roses, they're gonna be vicious. And never gonna bless us, so they show you the pieces.
Power star fans ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సినిమా ఓజీ. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా ఇది. దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మేకర్స్ రెడీ అయ్యారు. ఈ movie కి ఉన్నంత హైప్ ఈ మధ్య కాలంలో దేనికి లేదనే చెప్పాలి. ఈ సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్షణాల్లో ట్రెండింగ్ అవుతోంది. లేటెస్ట్ గా రిలీజ్ చేసిన గన్స్ అండ్ రోజెస్ సాంగ్ కూడా భారీ వ్యూస్ తో దూసుకెళ్తుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి డీజే టిల్లు బ్యూటీ నేహాశెట్టి ఇచ్చిన అప్డేట్ ప్రస్తుతం ఫ్యాన్స్ లో ఫుల్ జోష్ నింపుతుంది. మరి ఆ అప్డేట్ ఏంటో చూసేద్దామా?
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా పటాసు పిల్ల.
Power star Pawan Kalyan director Sujeeth కాంబినేషన్లో వస్తున్న ఓజీ చిత్రం పైన అంచనాలు భారీగా ఉన్నాయి. దసరాకు విడుదల కాబోతున్నటువంటి ఈ సినిమాని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పైన డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మి విలన్ గా నటిస్తుండగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, సిరిలేల్లా కీలక పాత్ర పోషిస్తున్నారు. తమన్ సంగీతం సమకూరుస్తున్న ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నారు. ఓజీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్, పోస్టర్స్ ఫ్యాన్స్ ను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ప్రమోషన్స్ మెటీరియల్ కు ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది.
Guns and roses, they're gonna be vicious. And never gonna bless us, so they show you the pieces.
Hungry Cheetah, background music, fire storm, Suvvi Suvvi పాటలు ఆకట్టుకున్నాయి. ఈసారి విడుదల చేసేటువంటి సాంగ్ వాటికి మించి ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. దీంట్లో Tollywood young beauty Neha Shetty item భామగా కనిపించనున్నారట. ఆమె ప్రత్యేకమైనటువంటి పాత్రలో కనిపిస్తుందని టాక్ వినిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని తాజాగా నేహాశెట్టి కన్ఫర్మ్ చేసింది.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా పటాసు పిల్ల.
తాజాగా ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కి సంబంధించి పాల్గొన్న నేహాశెట్టి తన అప్కమింగ్ సినిమాల గురించి మాట్లాడింది. కొత్త ప్రాజెక్ట్స్ త్వరలోనే అనౌన్స్ చేస్తానని, అంతకు ముందు ఓజీ చిత్రంలో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నానని నేహా తెలిపింది. తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారని చెప్పింది. అయితే ఆ సర్ప్రైజ్ స్పెషల్ సాంగ్ అని అభిమానులు భావిస్తున్నారు. మేకర్స్ అప్డేట్ ఇవ్వకపోయినా నేహాశెట్టి ఈ సినిమాకు సంబంధించిన విషయాన్ని లీక్ చేసినందుకు ఫ్యాన్స్ ఖుషీ అవుతున్నారు.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా పటాసు పిల్ల.
పవన్ కళ్యాణ్ సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చూసి చాలా ఏళ్లైంది. చివరిగా సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో ఓ ప్రత్యేక గీతాన్ని పెట్టారు. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలలో ఐటమ్ సాంగ్స్ కు చోటు లేదు. అందుకే ఓజీ movie లో సరైన డాన్స్ నెంబర్ ఉంటే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. డీజే టిల్లు బ్యూటీ నేహాశెట్టి చెప్పినటువంటి సర్ప్రైజ్ ఏంటనేది తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా పటాసు పిల్ల.